హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు ఆతృత. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరిలో ఒక చెరువు ఉంది. ఆ చెరువులో నీళ్లు చాలా నిండుగా ఉండి చూడటానికి చాలా బాగుంటుందన్నమాట. ఆ చెరువు జలచరాలతో నిత్యం కలకలాడుతూ ఉండేదన్నమాట. జలచరాలు అంటే చేపలు, కప్పలు, పీతలు అన్నమాట. అయితే ఆ చెరువులో ఒక తాబేలు కూడా ఉందండోయ్. ఆ తాబేలు చాలా మంచిది. అందరితోనూ చాలా సరదాగా ఉంటూ ఆడుతూ పాడుతూ ఉండేది. ఆ తాబేలుకి ఆతృత ఎక్కువ, అంటే తొందర ఎక్కువ అనమాట. ఎవరైనా ఏమైనా మాట్లాడినా ఏమైనా పని చేసినా తొందరపడుతూ ఉంటుందన్నమాట. అయితే రెండు కొంగలు రోజు ఆ చెరువు దగ్గరికి వచ్చి అక్కడ దొరికే చిన్న చిన్న చేపలను తిని నీళ్లు తాగి వెళ్ళిపోయావన్నమాట. అలా రోజులు గడుస్తూ ఉండగా ఎండాకాలం రానే వచ్చింది. ఈ ఎండాకాలం ఎప్పటిలా కాకుండా ఈసారి ఎండలు బాగా ఎక్కువగా ఉండటంతో తాబేలు ఉండే చెరువు ఎండిపోసాగింది. అయితే ఒకరోజు కొంగలు ఆ చెరువు దగ్గరకు వచ్చి చెరువును చూసి ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఇలానే ఎండలుంటే మరో 4 రోజుల్లో ఈ చెరువు ఎండిపోవటం ఖాయం, మనం ఇంకా వేరే చెరువు చూసుకోవటం మంచిది అని కొంగలు అనుకుంటూ ఉండగా ఆ మాటలు అటుగా వస్తున్న తాబేలు చెవిన పడ్డాయి. వెంటనే తాబేలు కొంగల దగ్గరికి వచ్చి, ఏంటి మిత్రులారా మీరు మాట్లాడుకునేది నిజమా? మీరు అనుకునేది? మీరైతే ఏదో వేరే చెరువు అని అనుకుంటున్నారు, మరి నేనెలా? నన్ను కూడా మీరు ఏ చెరువుకు వెళ్తున్నారో ఆ చెరువు తీసుకువెళ్ళండి అని అడిగింది తాబేలు. అప్పుడు కొంగల్లో ఒక కొంగ ఇలా అన్నది, అవును మిత్రమా, ఈ చెరువు త్వరలోనే ఎండిపోబోతుంది. మేము వేరే చెరువుకు వెళ్దామని అనుకుంటున్నాము. పక్క ఊరిలోనే ఇంకో పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు చాలా పెద్దది. ఎండలు ఇంకా ఎక్కువగా అయినా ఆ చెరువు ఎండిపోదు. అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాము. నీకు సహాయం చేయాలని ఉంది, కానీ ఎలా మిత్రమా? నువ్వు మాలాగా ఎగరలేవు, కనీసం త్వరగా అయినా నడవలేవు. నువ్వు నడుస్తూ వెళ్తే కనీసం 5 రోజులు పడుతుంది అక్కడికి వెళ్ళటానికి. మరి ఎలా అని అడిగింది కొంగ. అప్పుడు తాబేలు ఎలా అని బాగా ఆలోచించింది. అప్పుడు దానికి ఒక ఆలోచన వచ్చింది. ఆ, ఇలా అయితే చాలా బాగుంటుంది, ఇలా అయితే నేను కూడా మీతో వస్తాను, అక్కడే ఉంటాను అని అనింది. అది సరే గాని ముందు నీకు వచ్చిన ఆలోచన ఏందో చెప్పు అని అనింది కొంగ. అదా, ఇదిగో ఇక్కడ ఒక కర్ర ఉంది కదా, దానిని తీసుకొని దానిని చెరువు పక్క మీరు, మధ్యలో నేను కర్రను నోటితో కరిచి పట్టుకుని అలా ఎగిరిపోతూ వేరే చెరువుకు వెళ్ళవచ్చు కదా, ఎలా ఉంది నా ఆలోచన అని అడిగింది తాబేలు. ఆ మాటలకు కొంగలు చాలా సంతోషించి, అసలు తాబేలు నీ బుర్రే బుర్ర, నీకు భలే ఆలోచన వచ్చింది, సరే అలాగే చేద్దాం అని అన్నాయి. తరువాత కొంగలు తాబేలుతో ఇలా అన్నాయి, మేము నిన్ను జాగ్రత్తగానే వేరే చెరువు తీసుకువెళ్తాం మిత్రమా, కానీ నీ గురించే మాకు భయంగా ఉంది. నీకు ఆతృత ఎక్కువ. మనం ఆకాశంలో వెళ్తున్నప్పుడు కింద ఏం జరుగుతుందో చూడటానికి నువ్వు ప్రయత్నించావో కింద పడిపోయి చనిపోయే అవకాశం ఉంది. కనుక నువ్వు అస్సలు నోరు తెరవకు.
ఏమి జరిగినా నువ్వు కర్రను నీ నోటితో గట్టిగా పట్టుకోవాలి, కర్రను అస్సలు వదలకు, సరేనా అని అడిగాయి. సరే మిత్రులారా, నా కోసమేగా మీరు చెప్పేది, ఏమి జరిగినా నేను నోరు తెరవను, కర్రను గట్టిగా పట్టుకుంటాను, సరే పదండి వెళ్దాం అని అనింది. తాబేలు చెప్పినట్లుగానే కర్రను చెరువు వైపు కొంగలు, మధ్యలో తాబేలు కర్రను నోటితో గట్టిగా పట్టుకుని ఎగురుతూ వేరే చెరువు వైపుకు వెళ్ళసాగాయి. ఇలా ఎగురుతూ వెళ్తూ ఉంటే కింద ఆడుకుంటున్న పిల్లలు ఆకాశంలో ఈ వింతను చూసి పిల్లలు విచిత్రంగా చూస్తూ కేకలు వేస్తూ చప్పట్లు కొడుతూ ఉన్నారు. కింద జరుగుతున్న సందడిని వింటూ తాబేలు ఏంటి, ఏమైంది, కింద ఏంటి అంతా గోలగా ఉంది అని అనుకుంటూ ఏంటా అని నోటితో ఖర్చు పట్టుకున్న కర్రను విడిచిపెట్టి కిందకు చూసింది. దానితో ఒక్కసారిగా తాబేలు పైనుంచి కింద పడిపోయి చనిపోయింది. అప్పుడు కొంగలు ఇలా అనుకున్నాయి, అయ్యో మనం ఈ తాబేలుకు ముందే చెప్పాం కదా జాగ్రత్తగా ఉండు, ఆత్రం పనికిరాదు అని, అయినా ఈ తాబేలు మన మాటలు వినకుండా తన చావును తానే కోరి తెచ్చుకుంది అని అనుకుని బాధగా పక్క ఊరిలోనే చెరువు దగ్గరికి వెళ్ళిపోయాయి. కథ అయిపోయిందండి. మరి కథలోని నీతి ఏమిటంటే, మనం ఏ పని చేయడానికైనా ఆతృత పనికిరాదు. ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం నిదానంగా ఆలోచిస్తూ పని పూర్తయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలి. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.